హలో అండి, నమస్తే. Welcome back to Udaya village vlogs. Morning morning అయితే ఫ్రెష్గా అయిపోయి రెడీ అయితే అయిపోయాం. మా బుడ్డ దాన్ని కూడా నిద్రలేపి దాన్ని రెడీ చేసేసాం. చూడండి దాన్ని ఎంత యాక్టివ్గా ఉందో. లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. క్యాబ్ కూడా బుక్ చేసాము. క్యాబ్ ఆల్రెడీ వచ్చేసింది. ఒక్కొక్కరం ఒక్కొక్క లగేజ్తో కిందికి అయితే వెళ్ళిపోయాము. లగేజ్ అంతా క్యాబ్లో పెట్టేసి ఇక టైం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. ఈరోజు రెడీ అయినంత తొందరగా ఎప్పుడూ రెడీ అవ్వలేదు. మార్నింగ్ వచ్చేసి రోడ్లు చూడండి ఎంత కామ్గా ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. టైం వచ్చేసి ఇక్కడ సిక్స్ థర్టీకే స్టార్ట్ అయిపోయాం. అక్కడ రీచ్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయింది అనుకుంటా ఆల్మోస్ట్. ఇక్కడ ప్లేస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వచ్చామనేది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చాము. నేనైతే ఎప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే రాలేదండి, అంత అవసరం కూడా ఎప్పుడూ రాలేదు. ఇదే ఫస్ట్ టైం నేను ఎయిర్పోర్ట్కి రావడం, ఈ ఎయిర్పోర్ట్ చూడడం కూడా. ఊర్లలో ఉన్న వాళ్ళు ఇట్లా ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు ఒక వింత ప్రపంచంలోకి వచ్చిన ఫీల్ అనిపిస్తుంది. ఎవరి పనిలో వాళ్ళు వెళ్తూ ఉంటారు, సెండ్ ఆఫ్ ఇచ్చేటోళ్ళు సెండ్ ఆఫ్ ఇస్తారు, అది ఫుల్ ఆఫ్ ఎమోషన్స్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ నా బుడ్డది మాత్రం ఫుల్ హ్యాపీ హ్యాపీగా ఉంది. దానికి ఇదంతా కొత్తగా కదా, అసలు చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. జనాలు ఎక్కువ కనిపిస్తే ఇంకా బాగా ఇష్టం దానికి. ప్రతిదీ కొత్త కొత్తగా చూస్తూ ఉంటుంది. ఇక్కడ డిజీ యాత్ర అనే ఒక యాప్ ద్వారా తొందరగా అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. ప్రతిదీ ఆన్లైన్ అయిపోయింది. ప్రతిసారి మనం టికెట్, బోర్డింగ్ పాస్ క్యారీ చేయాల్సిన అవసరం లేదు. లోపలికి చెక్ ఇన్ అయిపోయినాక మన ఫ్లైట్ అనేది ఏ గేట్ దగ్గర ఉంది, gate one, gate two, gate three అని ఇట్లా ఉంటాయి. అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే యూజ్ చేసుకున్నాము. అంత దూరం పాపతోటి లగేజ్ తోటి వెళ్ళడం కష్టం అనిపించింది. ఎయిర్పోర్ట్లో అయితే ఫుల్ షాప్స్ కానీ బోర్ కొట్టినప్పుడు అట్లా షాపింగ్ చేసుకోవచ్చు. ఇదైతే కొత్త ప్రపంచం లాగా ఉంది. నా లైఫ్లో నేను ఎప్పుడూ అనుకోలేదు ఇట్లా ఫ్లైట్ ఎక్కుతా అని. మా అమ్మ ఎప్పుడు అనేది చచ్చిపోయేలోపు ఒకసారి నేను విమానం ఎక్కుతానా లేదా అని చెప్పేసి తన తన కోరిక కూడా విమానం ఎక్కాలనేదే ఉండేది. అంతకుమించి ఏ పెద్ద కోరికలు ఉండేది కాదు. కానీ ఆ టైంలో మనకు అంత మనీ పెట్టేంత లేకుండింది. అప్పుడు మేము చదువుకుంటున్నాం. ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా అమ్మ అయితే లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం నాకు అదే గుర్తొచ్చింది, మా అమ్మ లాస్ట్ విష్ కదా, తనకి విమానం ఎక్కాలని ఉండింది కదా, మనం చూపించలేకపోయినామే అని చెప్పేసి అనిపించింది. అక్కడ వెళ్ళి ఫ్లైట్ దిగే వరకు నాకు అదే అనిపించింది. ఇక్కడైతే పిల్లలకి బోరు కొట్టకుండా చాలా అయితే ఉన్నాయి. మా బుడ్డదే బాగా ఆడుకుంది. అక్కడ కనిపిస్తున్న గేట్ నెంబర్ త్రీ ఉంది కదా, అక్కడే అనమాట మాది లోపలికి వెళ్ళడానికి. ఇక ఎంట్రీ లోపలికి వెళ్ళడానికి అయితే అందరూ క్యూలో అయితే ఉంటున్నారు. మా ఫ్లైట్ వచ్చేసి ఇండిగో అనమాట. మేము కూడా క్యూలో నించున్నాము. ఈ యాప్ వల్ల తొందరగా టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఈజీగా స్కాన్ చేసేస్తున్నారు. మా బుడ్డదానికి ఇట్లా స్టెప్స్ ఎస్కలేటర్ ఉంటుంది కదా, అదంటే బాగా ఇష్టం. కానీ అది వెళ్ళి స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు దిగేటప్పుడు కొంచెం భయం అనిపిస్తుంది. ప్రతిసారి దాన్ని లేపుడే అవుతుంది, లేపాలి దించాలి. నాకు ఈ ఎయిర్పోర్ట్లో అంతా మంచిగానే అనిపించింది. కానీ త్రీ అవర్స్ ముందే వచ్చి వెయిట్ చేయడము చాలా బోర్ అనిపించేసింది. అదే బస్ అయితే కరెక్ట్ టైంకి వెళ్తాము, ఈజీగా బస్ ఎక్కుతాం కదా. ఈ ఫ్లైట్ అయితే త్రీ అవర్స్ ముందు వచ్చి వెయిట్ చేయాలి అనిపించింది. ఇక మా సీట్లలో అయితే మేము కూర్చున్నాము. నేను తమ్ముడు ఒక దగ్గర కూర్చున్నాము, అక్క బావ బుడ్డది వచ్చేసి ఇంకో దగ్గర కూర్చున్నారు. నేను ఫస్ట్ టైం కదా, కొంచెం ఎక్సైటెడ్గా కొంచెం భయంగా కూడా అనిపించింది. ఇక్కడ ఎయిర్ హోస్టెస్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, బెల్టులు పెట్టుకోవాలని చెప్పేసి. ఒక ఫిఫ్టీ మినిట్స్ టు వన్ అవర్లో మేమైతే ప్లేస్కి రీచ్ అయిపోయి కోయంబత్తూర్ రీచ్ అయిపోయాము. శంషాబాద్ ఎయిర్పోర్ట్తో కంపేర్ చేస్తే కోయంబత్తూర్ ఎయిర్పోర్ట్ చాలా చిన్నగా ఉంది. చాలా చిన్న ఎయిర్పోర్ట్ ఇది. మేమంతా లగేజ్ తోటి బయట అయితే వెయిట్ చేస్తున్నాము మా క్యాబ్ డ్రైవర్ కోసం. అంతలోపే క్యాబ్ డ్రైవర్ కూడా వచ్చేసాడు. తన లగేజ్ అంతా కార్లోకి పెట్టేసుకుని ఇక స్టార్ట్ అయిపోయాము.
మూడార్ రూట్ బాగుంది.
అవునా?
అక్కడికి వచ్చిన రూట్.
ఎక్కడి
ఈ సీట్ కాదు అది.
మాకు వచ్చిన డ్రైవర్ అన్న వచ్చేసి తన పేరు జగన్నాథం. తను తమిళ్ కానీ అన్ని లాంగ్వేజెస్ అయితే కవర్ చేస్తున్నాడు. హిందీ, ఇంగ్లీష్, తమిళ్, కన్నడ అన్ని లాంగ్వేజెస్ మాట్లాడుతున్నాడు. ఇట్లా అన్ని లాంగ్వేజెస్ మాట్లాడినప్పుడు మనం ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి ట్వెల్వ్ దాటిపోయింది. పాప అప్పటికే ఫుల్ ఆకలిస్తుంది అనేసరికి ఇంకా మాకు కావాల్సిన ఫుడ్ సౌత్ ఇండియన్ మీల్స్ కావాలి. పాప కోసం మేమైతే ఫుల్ మీల్సే తీసుకున్నాం. తను వచ్చేసి వెతికి వెతికి ఒక మంచి ప్లేస్ అయితే తీసుకెళ్ళాడు, మీకు ఇక్కడ ఫుడ్ నచ్చుతుంది అని చెప్పేసి. మెయిన్గా మాకు నచ్చాల్సిన అవసరం లేదు, పాపకు నచ్చాలి. పాప కడుపు నుండి అయితే మేము హాయిగా ట్రిప్ ఎక్కడైనా చూడగలము, ఎక్కడైనా వెళ్ళగలము. నేనైతే ఫుల్ ఆకలిగా ఉన్నా, అందుకేనేమో అందరికన్నా ఫాస్ట్గా నేనే తినేసా గప్ప గప్ప. ఆకలి ఉన్నప్పుడు ఫుడ్ టేస్ట్ కూడా తెలియదు, మన కడుపు నిండిపోతుంది. దాని తర్వాత వచ్చేసి మేము వేరే ప్లేస్కి అయితే వచ్చేసాము. అక్కడ కనిపిస్తున్న సర్పం ఉంది కదా, అది వచ్చేసి ధ్యాన మందిరము. దాని లోపలికి వెళ్ళి అందరూ మెడిటేషన్, ధ్యానం అదంతా చేసుకుంటారు. లోపలికైతే మొబైల్ అలో లేదు కాబట్టి మొబైల్స్ అన్నీ అక్కడే పెట్టేశాము. దానికి ఆపోజిట్లో ఇషా ఫౌండేషన్ ఆదియోగి విగ్రహం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఎయిర్పోర్ట్, కోయంబత్తూర్ ఎయిర్పోర్ట్ నుండి అయితే one and half hour journey ఉంది. ఈ ఆదియోగి విగ్రహం వచ్చేసి కోయంబత్తూర్లోని వెల్లియంగిరి పర్వతాల దగ్గర మొత్తం ఒక నూట యాభై ఎకరాలలో అయితే ఈ విగ్రహం అయితే ఉంటుంది. దీనికి చుట్టుముట్టు ప్లేస్ వచ్చేసి ఒక నూట యాభై ఎకరాలు ఉంటుంది. ఇక్కడ మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే ఆదియోగి విగ్రహం. ఇది అతిపెద్ద శివ విగ్రహం అని కూడా చెప్పుకోవచ్చు. ధ్యానలింగం ఉంటుంది, ధ్యానం చేసుకోవడానికి మెడిటేషన్ అదంతా ఉంటుంది. ప్రతి మహాశివరాత్రికి ఇక్కడ పెద్ద పెద్దగా సెలబ్రేషన్స్ కూడా అవుతాయి, చాలా పెద్దగా ఘనంగా కూడా సెలబ్రేషన్స్ అవుతాయి. నాకు ఇదంతా చూసినప్పుడు ఒకటే అనిపించింది, చెప్పాలో లేదో నాకు తెలీదు. ఒక చెట్టు పెట్టినప్పుడు అది పెరగడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది, కానీ ఇట్లా ఈ ఆదియోగి విగ్రహం అని చెప్పేసి నూట యాభై ఎకరాల్లో చెట్లనన్నిటిని కొట్టేసి ఇట్లా పెట్టడం ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. నేచర్ని అంతా మనమే ఖరాబ్ చేస్తున్నాము అనిపించింది. పోనీ ఇదంతా కరెక్టే అనుకున్నా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంత మనీ అయితే పెట్టి ఇంత ఇంత దూరం అయితే రాగలరా? అస్సలు రాలేరు కదా. చెట్లను పెట్టి చెట్లని ప్రేమగా పెంచుకునే వాళ్ళకే చెట్లను విలువ తెలుస్తుందేమో. ఆ చెట్లు పెరగడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది, నీడనీయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని. కానీ ఇన్ని ఎకరాల్లో చెట్లను మొత్తం కొట్టేసి ఆదియోగి విగ్రహం అనేసి అయితే పెట్టేశారు. ఇదంతా పక్కన పెడితే విగ్రహం అయితే బాగుంది. విగ్రహం చెవి దగ్గర కూడా మంచి తేనె తెట్టె కూడా ఉంది. ఇక్కడ మేము ఎక్కువసేపు అయితే ఉండలేదు, ఎందుకంటే ఫుల్ ఎండ కొడుతుంది. అక్కడ నించోడానికి ఒక చెట్టు కానీ, చెట్టు కింద నించోడానికి కొంచెం చిన్న ప్లేసెస్ కానీ ఏవీ లేవు. కనీసం తడకలతోటి ఇట్లా వచ్చిన జనాలే కదా కొద్దిసేపు కూర్చుంటారు కదా అని అట్లా కూడా ఏం వేయలేదు. ఒక్క చెట్టు కూడా లేదు, బాగా ఎండ కొడుతుంది. మేమైతే ఇక్కడ కనిపిస్తున్న ఆ ఎద్దు ఉంది కదా, ఎద్దుల బండి మీదనే ఇక్కడ దాకా వచ్చాము. దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది లోపలికి రావడానికి. ప్రతి ఒక్కరికి ఒక టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. అట్లా ఎద్దుల బండి మీద ఇక్కడికి వచ్చేసి ఆదియోగి విగ్రహం దగ్గర విడిచిపెడతారు. మళ్ళీ వెళ్ళడానికి మళ్ళీ ఇంకో టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. చాలామంది అయితే ఇక ఎద్దులకి ఫుడ్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ మా అక్క కూడా ఎద్దుకి ఒక లడ్డులాగా ఏదో ఒక ఒకటి ఉంది, అదొక ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. అదొక రెండు పెట్టింది ఎద్దుకి. మళ్ళీ ఇదే ఎద్దుల బండి మీద మేము రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఆదియోగి దగ్గర ఈ ఎక్స్పీరియన్స్ కన్నా మాకు ఎద్దుల బండి మీద ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. చాలా కొత్తగా ఉంది కూడా. మా ఊర్లో ఎద్దుల బండి ఇంకోలా ఉంటుంది, ఇక్కడ ఎద్దుల బండి ఇంకోలా ఉంది. చాలా బాగుంది. మా నిహిర మాత్రం బాగా ఎంజాయ్ చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎటుపోతున్నాము? బండి ఎక్కాం ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. Bye friends.
అక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయాము. ఈరోజు చూడాల్సిన ప్లేసెస్ కూడా పెద్దగా ఏం లేవు, మేము చెక్ ఇన్ అవ్వడమే ఉంది. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మాకు దొరికిన డ్రైవర్ అన్న ఉన్నాడు కదా, తను కొన్ని ప్లేసెస్ వ్యూ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని ప్లేసెస్లో ఫొటోస్ దిగుదాము, అక్కడ ఫొటోస్ బాగా వస్తాయి అని చెప్పేసి చెప్పేసరికి ఇంకా అక్కడికైతే తీసుకెళ్తున్నాడు. మాకు దొరికిన డ్రైవర్ అన్న ఉన్నాడు కదా, చాలా మంచి అతను, చాలా చాలా బాగా చూపిస్తున్నాడు అన్ని ప్లేసెస్ కూడా. డ్రైవర్స్ ఎలా ఉండాలి అంటే మనం కొన్ని లక్షలు పెట్టుకొని ట్రిప్పుకి వస్తున్నప్పుడు మనకు ఆ ప్లేసెస్ ఎట్లుంటాయి, ఎక్కడ బాగుంటాయా బాగుండవా ఏం తెలీదు. డ్రైవర్సే వాళ్ళు మనకి సపోర్ట్ చేయాలి. ఈ ప్లేస్ బాగుంది, ఇన్ని మినిట్స్లో మనం అక్కడికి వెళ్ళాలి, ఈ ఇక్కడ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి మనకి మనకి అట్లా చెప్పేవాళ్ళు దొరికితే చాలా బాగుంటుంది, ట్రిప్ బోరు కొట్టదు. మనకి తెలంగాణలో శ్రీశైలం అయితే ఒక ఘాట్ రోడ్స్ ఉంటాయి కదా, అవి ఒక ఐదారు ఉంటాయి మలుపులు వచ్చేసి. ఇదైతే ఒక పది రెట్లు అంతకు మించి మనకు ఒక కొండ కనిపిస్తుంది కదా, అక్కడ ఆ హిల్ వరకు వెళ్ళాలి. ఎంత రోడ్లు అయితే ఎన్ని మలుపులో, ఎంత హైట్స్కి వెళ్ళిపోయామో కూడా. నేను ఫస్ట్ టైం ఇంత హైట్స్కి వెళ్ళా. మనం శ్రీశైలమే చాలా పెద్దది అనుకుంటాము, దానికన్నా మించి ఉంది ఇదైతే. కోయంబత్తూర్లో ఎంటర్ అయ్యాక నేను ఒకటైతే బాగా అబ్జర్వ్ చేశాను, ఎక్కడ ప్లాస్టిక్ యూజ్ అనేది లేదు. అసలు ప్లాస్టిక్ వాటర్ బాటిల్సే వాళ్ళు తాగరంట, ఖచ్చితంగా గ్లాస్ వాటర్ బాటిల్సే. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ మనకు వాటర్ కావాలి అనుకుంటే ఫైవ్ లీటర్స్ వాటర్ బాటిల్స్ అయితే యూజ్ చేయొచ్చంట. కానీ వన్ లీటర్ వాటర్ బాటిల్ అది ప్లాస్టిక్ అయితే అసలే యూజ్ చేయరు. ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ వచ్చేసి బకాసుర వ్యూ పాయింట్. ఇక్కడ ఫొటోస్ చాలా బాగా వస్తాయి. ఇక్కడ అది చూడడానికి కొంచెం రాక్షసులాగా కనిపిస్తుంది ఫేస్ వచ్చేసి. ఇది బకాసుర వ్యూ పాయింట్ అంటారు అని చెప్పేసి డ్రైవర్ అన్న అయితే ఆపాడు. డ్రైవర్ అన్నతోటి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము అండ్ కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాము. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మిడిల్లో మనకి ఎక్కడెక్కడ మంచి వ్యూస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ మంచి ఫొటోస్ దిగొచ్చు, ఎలాగో చెక్ ఇన్ అవ్వడానికి టైం ఉంది కదా అని చెప్పేసి ప్రతి దగ్గర మేము ఆపుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ అయితే వెళ్ళిపోయాము. ఈ డ్రైవర్ అన్న డ్రైవింగే కాదు, ఫొటోస్ కూడా చాలా బాగా తీస్తున్నాడు. చాలా ఓపికతోటి ఎన్ని ఫొటోస్ అడిగినా అన్ని ఫొటోస్ తీస్తున్నాడు. ఇక్కడ వ్యూ చూడండి మీరే ఎంత బాగుందో. నేను కూడా మా తమ్ముడిని కొన్ని ఫొటోస్, మా బుడ్డదాన్ని కొన్ని ఫొటోస్ అయితే ట్రై చేశాను. మనకైతే ఫొటోస్ తీయడం రాదు, ఎట్లా అలాగా ట్రై చేశాను. వ్యూ చూడండి ఎంత బాగుందో, నేచర్కి ఇంత దగ్గరగా ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. అక్కడే నేచర్ని చూసుకుంటూ అక్కడే కొద్దిసేపు చాలాసేపు అయితే ఉన్నాం, ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ కొద్దిసేపు మాట్లాడి. అక్కడ నుంచి ఒక చిన్న వెనకాలకు వచ్చేస్తే అక్కడ చిన్న వాటర్ ఫాల్ లాగా చిన్నగా వాటర్ పోతుంది. అక్కడికి వెళ్ళి ఆ వాటర్ని చూద్దామని చెప్పి మళ్ళీ కొంచెం బ్యాక్ అయితే వెళ్ళిపోయాము.
అక్కడ ఎక్కడ ఆగాలన్నా కూడా చాలా భయం వేస్తుంది, ఎందుకంటే కొద్ది కొద్ది దూరానికి చాలా టర్నింగ్స్ అయితే ఉన్నాయి. వెహికల్ పెద్ద పెద్ద లారీలు అలా వచ్చినప్పుడు కంప్లీట్గా మన వైపు మన మీదకే వస్తున్న భయం వేస్తుంది. అందుకే అక్కడ చాలాసేపు అయితే ఆగలేకపోయాము. అక్కడ నించోడానికి కూడా పెద్దగా ప్లేస్ లేదు. కొన్ని ఫొటోస్ తీసుకొని అక్కడ నుంచి అయితే ఇంకా డైరెక్ట్ మా రిసార్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. రిసార్ట్లో చెక్ ఇన్ అయిన వెంటనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఫుడ్ డైరెక్ట్ ఫుడ్ తినడానికి అయితే వెళ్ళిపోయాము. ఫుడ్ తిని తొందరగా నిద్రపోతే నెక్స్ట్ డే ఫుల్ ఫ్రెష్గా ఉంటాము అని చెప్పేసి మీకు నెక్స్ట్ డే చూపిస్తాను ఊటీ అనేది ఎంత బాగుంది, మా రిసార్ట్ ఎంత బాగుంది, దాని వ్యూ ఎలా ఉంది అనేది మీకు నేను నెక్స్ట్ డే చూపిస్తాను. Thanks for watching. Bye bye.